Hi friends, Eenadu Ramoji Rao గారు కన్నుమూశారు. ఇదండి ప్రస్తుతం లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. Ramoji Rao అస్తమయం అంటూ లేటెస్ట్గా ఈనాడు వాళ్లే రిపోర్ట్ చేసినటువంటి వార్త చూసి ఒక్కసారిగా షాక్కు గురైనటువంటి పరిస్థితి. కొన్ని గంటల క్రితం వరకు చూస్తే Ramoji Rao గారు అస్వస్థతకు గురయ్యారు, హాస్పిటల్లో ఆయనను జాయిన్ చేశారు, శ్వాస తీసుకోవడంలో ఆయనకు ఇబ్బందులు ఎదురయ్యాయి అన్న వార్త కొన్ని గంటల క్రితమే వచ్చింది. సరే, పెద్ద వయసులో ఉన్నవారు చాలా సందర్భాలలో ఆసుపత్రికి వెళ్ళడము, అస్వస్థత పో ఉంటే చికిత్స పొందడము, మళ్ళీ వెనక్కి రావడము, ఇదంతా సర్వసాధారణంగా జరుగుతుంది కదా అని చెప్పి అనుకున్నాం. అలాగే Ramoji Rao గారిని వెంటిలేటర్ మీద ఉంచారు అన్న వార్త కూడా అందింది. నిజానికండి ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడిప్పుడే ఉదయం అవుతోంది కాబట్టి, ఇప్పుడు మాకేమో గత కొన్ని గంటల నుంచి కూడా డే టైం కాబట్టి మేము రెగ్యులర్గా ఫాలో అవుతుంటాం న్యూస్, భారతదేశానికి సంబంధించి కానీ అంతర్జాతీయ వార్తలు కానీ. రాత్రిపూట వార్తలు, ఇప్పుడు మీకు రాత్రిపూట ఉండేటటువంటి వార్తలు మేము పగలంతా ఫాలో అవుతుంటాం కాబట్టి అందులో భాగంగా Ramoji Rao గారి పరిస్థితి దాదాపు ప్రతి రెండు మూడు గంటలకు ఒకసారి అప్డేట్ గమనిస్తూనే ఉన్నాం. Ramoji Rao గారికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అయింది, ఆయనను హాస్పిటల్కు తీసుకెళ్లారు. ఒక మూడు నాలుగు గంటల క్రితం కూడా వెంటిలేటర్ మీద ఉన్నారు Ramoji Rao గారు అన్న వార్త చూశాను. సరే, Ramoji Rao గారు మళ్ళీ కోలుకుంటారు, వెనక్కి వస్తారు అని చెప్పి అనుకున్నాం. కానీ ఇలా దిగ్గజం ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ Ramoji Rao గారు కన్నుమూస్తారు అని చెప్పి అనుకోలేదు. నిజానికండి ఆయన ఈ నెల ఐదవ తేదీ నుంచే శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురు అవ్వడం వల్ల అప్పుడే ఆయన ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. గత కొన్ని గంటల నుంచేమో ప్రతి గంటకొకసారి, రెండు గంటలకోసారి వార్త అలా వదులుతూ ఉన్నారు బులెటిన్ లాగా. జస్ట్ ఒక ఐదు నిమిషాల క్రితమే వార్త బయటికి వచ్చింది, Ramoji Rao గారు అస్తమించారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారి అప్రతిహతమైన గెలుపు, ఎన్డీఏ కూటమి గెలుపు అదంతా కూడా ఆంధ్రప్రదేశ్లో తటస్థించింది. ఎన్డీఏ కూటమి యొక్క పరిపాలన చూడకుండానే Ramoji Rao గారు అస్తమించడము కొంత బాధాకరం. ఎందుకంటే Ramoji Rao గారికి సంబంధించి ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆయన బయటికి తీసుకొచ్చినటువంటి కేసులు, మార్గదర్శి కేసులు అవన్నీ కూడా గత సంవత్సర కాలంగా చాలా తీవ్రతరం దాల్చాయి. ఆ చర్చలు, ఆ వివాదానికి సంబంధించిన వాదోపవాదాలు, అలాగే Ramoji Rao గారిని ఈ సిఐడి అధికారులు, పోలీసులు ప్రశ్నించడానికి వెళ్లడము, అప్పుడు కూడా ఆయన అనారోగ్యంతో ఉండడము, దానికి సంబంధించిన ఫోటోలు బయటకు వచ్చాయి. అయితే ఆ ఫోటోల మీద కూడా ట్రోల్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, వైసీపీ వాళ్ళు చాలామంది ట్రోల్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. Ramoji Rao కి ఆరోగ్యం బాగానే ఉంది, అయినా సరే ఆయన అలా పడుకున్నాడు, పోలీసులు వచ్చే వరకు అలా పడుకున్నాడు అని చెప్పి రకరకాలుగా ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా కొంత బాధాకరమైనవి. వార్తలకు సంబంధించి, వాళ్ళ పోకడలకు సంబంధించి విమర్శించడం వేరండి, డెఫినెట్గా విమర్శించవచ్చు. పత్రికనే అంటే ఈనాడని కాదు, ఏ పత్రిక అయినా ఏ న్యూస్ ఛానల్ అయినా చాలామందిని విమర్శిస్తూ ఉంటుంది కాబట్టి మీడియా ఛానల్స్ ఇప్పుడు వాళ్ళ పోకడ కొంత భారతదేశానికి లేదు సమాజానికి చేటు చేసే విధంగా ప్రజలకు అనిపించినప్పుడు డెఫినెట్గా విమర్శిస్తారు. ఆ విమర్శ వేరు. Okay, newspaper is subject to the criticism. ఈ రోజుల్లో డెఫినెట్గా విమర్శించవచ్చు. కానీ ఏమైపోయిందంటే Ramoji Rao గారికి సంబంధించి పర్సనల్ జీవితానికి సంబంధించి కూడా కొంత విమర్శలు అవన్నీ చేస్తూ రావడం గత కొన్ని నెలలుగా అది కొంత బాధాకరంగా అనిపించింది, Ramoji Rao గారిని ఆ స్థాయిలో ట్రోల్ చేయడం అవన్నీ కూడా. అయితే ఈ మాట అనగానే వెంటనే పక్కనున్న వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, మరి Ramoji Rao గారు నందమూరి తారక రామారావు గారి మీద అప్పుడు కార్టూన్లు వేయించారు, అవి చేయించారు, ఇవి చేయించారని. ఇక అది ఏమైపోయిందంటే పత్రికలకు సంబంధించి గొంగట్లో తింటూ వెంట్రుకొచ్చింది అంటే ఎలా ఉంటుందో ఆ స్థాయి డైరెక్షన్లోకి చర్చ వెళ్తూ ఉండేది. సో అవన్నీ పక్కన పెడితే అసలు నేను ఎందుకు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే, గత సంవత్సర కాలంగా మనోవేదన మాత్రం తీవ్రంగా ఉంది Ramoji Rao గారికి. అది మాత్రం అర్థమవుతోంది. మార్గదర్శి సంస్థలకు సంబంధించి పోలీసులు వెళుతూ ఉండడము, దానికి సంబంధించిన వార్తలు వివిధ పత్రికలలో వస్తూ ఉండడము, అక్కడ లాకేశారని, ఇక్కడ లాకేశారని, అక్కడ ప్రశ్నించడానికి వెళ్ళారని, అంటే ఇవన్నీ కూడా వస్తూ రావడం కొంత మనోవేదన, కొంత ఏంటంటే తీవ్రమైన మనోవేదన మాత్రం కలిగించి ఉంటుంది అన్నది అర్థం అవుతోంది. సరే, ఏది ఏమైనా ఎన్డీఏ కూటమి యొక్క విజయాన్ని చూశారు, ఆ విజయం గురించినటువంటి వార్త విన్నారు Ramoji Rao గారు. కాబట్టి ప్రశాంతంగానే కన్నుమూసి ఉంటారు అని చెప్పి అనిపిస్తోంది. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ సమయంలో మరణించిన, లేదు ఎలక్షన్స్ అయిపోయినాక మరణించినా కానీ Ramoji Rao గారికి ఈ వార్త తెలిసిండేది కాదు. ఎన్డీఏ కూటమి యొక్క విజయము ఆనందాన్ని కలిగించి ఉంటుంది Ramoji Rao గారికి. డెఫినెట్గా ఆనంద బాష్పాలు కూడా రాల్చుంటారు. ఎందుకంటే ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్డీఏ కూటమి యొక్క విజయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈనాడులో కూడా గత కొంతకాలంగా చూస్తే అంటే గత వన్ ఇయర్గా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద పెంచినటువంటి డోస్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఎక్కడెక్కడ రోడ్లు బాగా లేవు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, వాటన్నింటి మీద ఆ డోసు అదంతా కూడా చాలా హై డోస్ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక ఈనాడు దినపత్రికకు ఉన్నటువంటి దిగ్గజం, ఈనాడు దినపత్రికకు ఏంటండి తెలుగువారిలో ఉన్నటువంటి ఒక పెద్ద దిగ్గజం, మీడియా కోసం కావచ్చు, అలాగే మనకు Ramoji Rao గారు అనగానే ప్రియాపత్సళ్ళు, ఈనాడు, ఇంకా చాలా చాలా సంస్థలు మనకు గుర్తొస్తాయి. ఉషా కిరణ్ మూవీస్, ఆ పాట అదంతా కూడా మనకు గుర్తొస్తుంది. చాలా చాలా సీరియల్స్ ఈటీవీని తీసుకొని రావడము, అప్రతిహతంగా తెలుగు వాళ్లకు ఒక ఛానల్ ఈటీవీ తీసుకొని రావడము, మంచి మంచి కార్యక్రమాలు అందులో రావడము, నిర్మాత Ramoji Rao అని చెప్పి పడుతూ ఉంటుంది. ఇప్పటికీ మనం ఉదయం చూస్తే అన్నదాత కార్యక్రమం నిర్మాత Ramoji Rao అని చెప్పి గమనిస్తూ ఉంటాం, చూస్తుంటాం. సో Ramoji Rao గారి పేరు తెలియనటువంటి తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు. అటువంటి దిగ్గజం, మీడియాకు చెందినటువంటి దిగ్గజం, ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ Ramoji Rao గారు కన్నుమూశారు. శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ. ఇది కొంత బాధాకరమైనటువంటి అంశం. సరే, Ramoji Rao గారి ఒక కుమారుడు సుమన్ గారు అంతకుముందే కన్నుమూయడం మనందరికీ తెలిసిందే. మరో కుమారుడు కిరణ్ గారు, అలాగే వారి సతీమణి, వారికి ఆ దేవుడు, భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలి అని, ఈనాడు సంస్థ అలాగే ఈనాడు సంస్థలు అవన్నీ కూడా అప్రతిహతంగా కొనసాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. Ramoji Rao గారికి సంబంధించిన వార్తలు, విశేషాలు అవన్నీ కూడా బయటికి వస్తూ ఉంటాయి. Ramoji Rao గారికి సంబంధించిన మంచి విషయాలు కావచ్చు, వివాదాలు కావచ్చు, ఎప్పుడెప్పుడు ఏం జరిగింది అవన్నీ కూడా చాలా చాలా విషయాలు బయటికి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరందరూ చూస్తున్నటువంటి పెద్ద పెద్ద జర్నలిస్టులు, టీవీలలో ఎవరైతే పేర్లు వింటూ ఉన్నారో వాళ్ళలో చాలామంది ఈనాడు దినపత్రికలో పనిచేసి బయటకు వచ్చినటువంటి వాళ్ళే కనిపిస్తారు. ఈనాడు దినపత్రికలో పనిచేస్తే ఏంటంటే ఒక ప్రాసెస్ ఓరియంటెడ్ థాట్ ప్రాసెస్ అనేది వచ్చేస్తుంది. ఏ ప్రాసెస్లో వెళ్ళాలి జర్నలిజంకి, రిపోర్టింగ్ ఏ ప్రాసెస్లో ఉండాలి, థాట్ ఏ ప్రాసెస్లో ఉండాలి, ఎలా రాయాలి, సింగిల్ కాలం అయితే ఎలా రాయాలి, డబుల్ కాలం వార్త అయితే ఎలా రాయాలి, ఎట్లా థింక్ చేయాలి, రిపోర్టింగ్ ఎలా చేయాలి, స్ట్రింగర్గా పనిచేసేటప్పుడు ఎలా ఉండాలి, రిపోర్టర్గా పనిచేసేటప్పుడు ఎలా ఉండాలి, విలేకరిగా జర్నలిస్ట్గా పనిచేసేటప్పుడు ఎలా ఉండాలి, సబ్ ఎడిటర్గా పనిచేసేటప్పుడు ఎలా ఉండాలి, ఎడిటర్గా పనిచేసేటప్పుడు ఎలా ఉండాలి, ప్రూఫ్ రీడర్గా పనిచేసేటప్పుడు ఎలా ఉండాలి, తెలుగు భాషకు ఎలా గౌరవాన్ని ఇవ్వాలి, ఏమేం చేయాలి, ఇవన్నీ కూడా ఈనాడు దినపత్రికలో జాయిన్ అయ్యే ప్రతి జర్నలిస్టు కూడా, ప్రతి రిపోర్టర్ కూడా నేర్చుకొని ఉంటారు. నా అనుభవంతో బయటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈనాడు దినపత్రికలో పనిచేసి వచ్చాను అని చెప్తే కూడా ఇతర దినపత్రికలు, మీడియా సంస్థలు వాళ్ళని చాలా సులభంగా తీసుకునేవి. ఎందుకంటే వీళ్లకు జర్నలిజం ప్రాసెస్ గురించి చాలా సులభంగా తెలుసు, ఇక మేము ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు అన్న చర్చ ఉండేది జర్నలిస్ట్ సర్కిల్స్లో కూడా. మొత్తానికి ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ Ramoji Rao గారు కన్నుమూశారు అన్నటువంటి వార్త ఈరోజు ఉదయం ఇలా చెప్పాల్సి వస్తుందని చెప్పి అనుకోలేదు. ఇక మీ మీ అభిప్రాయాలు అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. తర్వాత విషయాలు తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.